Hello friends, welcome to ELIP property. Friends, మన తుక్కుగూడ ఓఆర్ఆర్ లొకేషన్కి నియర్ బైగా Maheswaram టౌన్కి కనెక్టెడ్గా డెవలప్ చేసిన ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో మనకు రెడీ టు కన్స్ట్రక్ట్ అంటే హౌస్ కానీ విల్లా కానీ కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా ఓపెన్ ప్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఈ వీడియోలో ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన information and location connectivity and development work అనేది మీకు క్లియర్గా కవర్ చేస్తాను. ఈ టోటల్ ల్యాండ్ వచ్చేసి 40 ఎకర్స్లో మనకి HMDA and RERA approved layout అనేది డెవలప్ చేశారండి. ఈ టోటల్ లేఅవుట్ వచ్చేసి 3 ఫేసెస్లో డెవలప్మెంట్ వర్క్ అనేది రన్ అయింది. Phase 1, phase 2 and phase 3 అండి. ప్రజెంట్ మనకు ఓపెన్ ప్లాట్స్ వచ్చేసి ఫేజ్ 3లో మనకు సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఈ 3 ఫేసెస్ అనేది ఒకే లొకేషన్లో లొకేట్ అయి ఉందండి. మనకు Maheswaram టౌన్కి కనెక్టెడ్గా మెయిన్ రోడ్ యాక్సెస్కి జస్ట్ ఒక 100 మీటర్స్ డిస్టెన్స్లోనే మనకి లేఅవుట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఎవరైతే ఈ Maheswaram, తుక్కుగూడ ఈ సరౌండింగ్ లొకాలిటీలో ఉన్న గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో మనకు ప్రైస్ పరంగా ఏదైతే 1.2 CR, 1.3 CR ప్రైజెస్లో మనకు విల్లాస్ పర్చేస్ చేయలేని వాళ్ళు, లేదా మనకు Maheswaram టౌన్కి కనెక్టెడ్గా ఉన్న ఓపెన్ ప్లాట్స్లో ఇండివిజువల్గా విల్లా కానీ లేదా హౌస్ కానీ కన్స్ట్రక్షన్ చేయాలని చెప్పి ఓపెన్ ప్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ లేఅవుట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. తుక్కుగూడ ఓఆర్ఆర్ లొకేషన్కి మనకు ఎవరైతే ఫ్రీక్వెంట్గా ట్రావెల్ చేస్తూ ఎయిర్పోర్ట్లో వర్క్ చేసేవాళ్ళు, హార్డ్వేర్ పార్క్లో వర్క్ చేసేవాళ్ళు, ఈ నియర్ బై ఎంప్లాయ్మెంట్ టీసీఎస్ ఆదిబట్లలో అండ్ రంగారెడ్డి కలెక్టరేట్లో వర్క్ చేసే వాళ్ళకి ఈ లొకేషన్ రోడ్ యాక్సెస్ అనేది చాలా బాగుంటుంది. ప్రజెంట్ మనకు ఇంటర్నల్ రోడ్స్ వచ్చేసి 100 feet, 40 feet and 33 feet black top roads, CC roads అనేవి మనకు ఈ లేఅవుట్లో డెవలప్ చేశారు. ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్ సంబంధించి డెవలప్మెంట్ వర్క్ అండ్ మెయింటెనెన్స్ మాత్రం ఈ లేఅవుట్లో చాలా బాగా చేశారండి. మల్టిపుల్ parks డెవలప్మెంట్ జరిగింది. చిల్డ్రన్ ప్లే ఏరియా అవైలబుల్ ఉంది. Internal roads, underground water supply, మనకు ఎలక్ట్రికల్ మన లైన్స్ ప్రొవైడ్ చేశారు. Over head water tanks provide చేశారు. అండ్ ఈ లేఅవుట్కి కనెక్టెడ్గానే మనకు స్కూల్ అనేది లొకేట్ అయి ఉందండి. అండ్ మనకు మెయిన్ మున్సిపల్ టౌన్ ఏదైతే Maheswaram ఉందో ఆ లొకేషన్లో మనకు మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఈ లేఅవుట్ ఉంటుంది. మనకు గ్రోసరీస్ పరంగా కానీ, హాస్పిటల్ పరంగా కానీ, మనకు ఏ విధమైన డైలీ నీడ్స్కి మనకు Maheswaram టౌన్ అనేది ఫుల్ఫిల్ చేస్తుందండి. ఇందులో మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ సంబంధించి ఒక పార్క్ ఏరియా అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇలాంటివి మనకి ఈ లేఅవుట్లో మనకు 4 to 5 దాకా parks అనేటివి డెవలప్ చేశారండి. అందులో ఒకదాన్ని మాత్రం మీకు గ్రౌండ్ లెవెల్లో మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. మెయింటెనెన్స్ అనేది ఎలా చేశారు, ప్రజెంట్ మనకు డెవలప్మెంట్ వర్క్ అనేది ఏ స్టేజ్లో ఉందనేది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఈ టోటల్ లేఅవుట్ వచ్చేసి 40 ఎకర్స్లో డెవలప్ చేశారండి. టోటల్ ఇందులో 400 ప్లాట్స్ ఉంటాయి. అండ్ ఇందులో ప్లాట్ సైజెస్ వచ్చేసి 167 స్క్వేర్ యార్డ్స్ నుంచి మనకు 700 స్క్వేర్ యార్డ్ సైజు వరకు మనకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఓపెన్ ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయండి. సైజెస్ పరంగా చూసుకుంటే మీకు 167 square yards, 200 square yards, 250 square yards, 222 square yards, 600 square yards, 700 square యార్డ్స్లో plots ఉన్నాయి. అండ్ ఫేజ్ 3కి సంబంధించి మనకు రీసెంట్ ఎక్స్టెన్షన్ డెవలప్మెంట్ వర్క్ అనేది మీకు క్లియర్గా వీడియోలో కవర్ చేశాను. ప్రీవియస్గా phase 1, phase 2 layout development, దాని మెయింటెనెన్స్ వర్క్ కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నానండి. టోటల్ 40 acres layout అనేది సింగిల్ ఫ్రేమ్లో కవర్ చేస్తున్నాను. అండ్ చూడండి, మనకు లేఅవుట్కి పక్కనే టోటల్ Maheswaram town అండి. ఈ టౌన్ మెయిన్ రోడ్ నుంచి మనకు ఎంప్లాయ్మెంట్ వైజ్గా చూసుకున్నా కానీ ఈ లేఅవుట్ నుంచి జస్ట్ ఒక 800 మీటర్స్ డిస్టెన్స్లోనే హార్డ్వేర్ పార్క్ అనేది లొకేట్ అయ్యి ఉంది. అండ్ మనకు మెయిన్ ఏదైతే 100 ఫీట్ రోడ్ ఉందో ఆ 100 ఫీట్ రోడ్ నుంచి జస్ట్ లేఅవుట్కి ఒక 50 to 70 meters distance. And layout చుట్టూ అండ్ లేఅవుట్ లోపల మనకు రెసిడెన్షియల్గా ఆల్రెడీ డెవలప్మెంట్ వర్క్ స్టార్ట్ అయిందండి. ఎవరైతే 70 lakhs 80 lakhs బడ్జెట్లో మనకి ఇండిపెండెంట్ హౌస్ కానీ విల్లా కానీ Maheswaram town Tukkuguda near by లొకేషన్లో కన్స్ట్రక్షన్ చేయాలనుకున్న ప్లానింగ్ ఉన్న వాళ్ళకి ఈ డిస్క్రిప్షన్లో నెంబర్ మెన్షన్ చేశాను, వాళ్ళకి కాల్ చేయండి. Thank you so much.